Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో ఏమంటే, ఈరోజు కొంచెం అంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, నేను హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలి అని చెప్పి చెప్పా కదా. ఇంక ఈరోజు వెళ్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి వీడు వచ్చాడండి. అసలు కుక్కలు ఎట్ట పడితే అట్ట కొరుకుతున్నాయండి పాపం వాడిని. ఈరోజు వచ్చాడు. అంటే నిన్న పొద్దున్న వీడియో అనమాట, నిన్నటి వీడియో అనమాట ఇదంతా కూడాను. నిన్న గురువారం కదా, నిన్నటి వీడియో ఇదంతాను. అయితే నిన్న పొద్దున వచ్చాడండి ఉదయాన్నే, నేను కళ్ళబ్జల్లు ముగ్గేసుకునే లోపల. అయితే అసలు కుక్కలు ఎలా పడితే అలా పీకేసినాయండి. అసలు ఎలా ఉండమంటే అలా ఉండాడు. అసలు చాలా ప్రాణం ఉసూరుమందండి. పప్పీల్ని మనం తెచ్చి పెంచుకోవాలని చెప్పి ముద్దుగా తెచ్చి పెంచుకుంటాము, కానీ అసలు వాటిని అలా వదిలేస్తే ప్రాణం ఉసూరుమంటుందండి. అలా పెంచుకోలేనప్పుడు మనం మాత్రం తెచ్చుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. మనం సాకగలము అని అంటేనే తెచ్చుకోవాలి. కానీ వాడు కట్టుకారుకు వచ్చేటప్పటికి వదిలేశారు. ఇక వదిలేసేటప్పటికి వాడు ఇక ఇంట్లోకి రావటం మానేశాడు. ఇక కుక్కలు ఎలా పడితే అలా పీకేస్తూ ఉన్నాయి, ప్రాణం ఉసూరుమంటుంది. నేనన్నా ఉంచుకుందామంటే అసలు ఉండట్లేదు. ఇక అందుకని ఇక ఏం చేద్దామండి, మనం ఏదైనా చూస్తా ఊరుకోవటం తప్ప చేయగలిగేది ఏం లేదు. నాకైతే తెలిసిందైతే అదేను. కానీ ప్రాణం ఉసూరుమందండి పాపం, ఒళ్ళంతా గాయాలేను. ఇక నేను ఇలాగే ఇంకా వాడికి కొంచెం అంత అన్నం వేసి ఇంక ముగ్గు అయితే ఇలా ఇలా సింపుల్గా వేసుకున్నాను. అసలు చాలా గాయాలు ఉన్నాయి అన్నమాట. పసుపు అన్న వేద్దాము అని అంటే ఇక పసుపు వేయ వేయటానికి వేయనివ్వట్లా, పారిపోతున్నాడు. ఇక అందుకని ఇక వదిలేసానండి. ఇంక ఏం చేస్తామండి, ఇంకా చూస్తా ఊరుకోవటం తప్ప చేయగలిగేది ఏం లేదు. ఇదిగోండి ఇక మా తమలపాకు మొక్కకి, ఇది బెంగళూరు ఆకని అంటారు, కిళ్ళి ఆకనే అంటారంటండి. పెద్ద పెద్ద ఆకు వచ్చింది అనమాట తమలపాకు మొక్క. అయితే ఈ వీడియోలో ఏమో ఏం చూపిస్తున్నానంటే, ఈరోజు వీడియోలో టిఫిన్ ఏం చేశాను, అలాగే ఇక టిఫిన్ చేసిన కాడి నుంచి హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడ ఏమేమి చూపించుకున్నాను, ఫైనల్లో మందులు కూడా ఇచ్చారు, ఆ మందులు ఏమేమి ఇచ్చారు అనేది కూడా చూపిస్తున్నాను. అలాగే కొంచెం అంత షాపింగ్ చేశానండి. షాపింగ్ ఏం చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ ఆప్షన్ ఇచ్చిందండి యూట్యూబ్, హైప్ మీద క్లిక్ చేస్తే నా బ్లాక్ కలర్ బోర్డు వచ్చింది. లైక్స్ పెడితే ఓపెన్ అయిద్ది అనమాట. మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారనేది దాంట్లో ఉంటుంది అనమాట. అలాగే హైప్ ఇవ్వండి, లైక్స్ పెట్టండి, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇక వాకిలి జిమ్మి ముగ్గేసుకున్నాను. ఇక అంట్లు కూడా కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఇంట్లోకి వచ్చాను.
అంట్లు కడిగేదంటూ వీడియో ఏం తీయలేదు, ఇంకా బయట పెట్టి తోముతా ఉంటా కదా, ఇంకా అందుకని ఇక ఎందుకులే అని చెప్పి తీయలేదు. ఇక ఇంట్లో ఊడ్చుకొచ్చా ఊడ్చుకొస్తున్నాను అనమాట. ఊడ్చుకొచ్చి కసువులు ఎత్తిపోయారు. ఇంకా అయితే పూజ చేయడానికి కుదరదండి, ఇప్పుడు కొంచెం బిజీగానే ఉంటాను ఈ పూట. ఇక ముందు టిఫిన్ చేసి హాస్పిటల్కి డాక్టర్ గారి ప పర్మిషన్ అపాయింట్మెంట్ అంటాం కదా, ఇక అది తీసుకున్నాను అనమాట. ఇంక ముందు ఆ టైం కల్లా వెళ్ళిపోవాలి, ఇక అందుకని ఇక హడావుడిగా ఇక చేస్తున్నాను. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇక స్నానం చేయాలి. ఇక ఇవన్నీ ఉన్నాయి అనమాట. ఇక పాలు వస్తే ఇంతలోకి పాలు పొయ్యి మీద పెట్టేసి ఇక పక్క నుంచి టీ కాస్తున్నాను. ఇక టీలోకి కొంచెం అంతా యాలక్కాయలు వేసుకుంటే బాగుంటాయి కదా, ఇంకా అందుకని యాలక్కాయలు కొన్ని వేస్తున్నాను అనమాట. అల్లం లేదండి, అల్లం ఉంటే అల్లం కూడా వేసుకుంటే మసాలా టీ లాగా అవుతాయి కదా. మనకి అల్లం ఏమంటే మనకి డైజెషన్కి చాలా బాగా హెల్ప్ చేసిద్ది అనమాట. అందుకని అప్పుడప్పుడు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి అలా వేస్తాను. అల్లము యాలక్కాయ ఖచ్చితంగా వేస్తాను, డైలీ వేయను. అల్లం కూడా బో పిరమైపోయిందండి, ఏమి కొనటానికి లేదు, ఏమి తినటానికి లేదు అన్నట్టుగా అయిపోయింది. ఇక అందుకని రోజు వేసేదాన్ని ఇదివరకు చౌకగా ఉన్నప్పుడు. ఇప్పుడేమంటే ఇక రోజు వేయటానికి లేదనమాట, ఖరీదు అయిపోయిందిగా, <laughs> మనం చూసి వాడుకోవాలి కదా. ఇక అందుకని ఇక ఏం చేయట్లేదు అనమాట, ఏం వేయట్లేదు. రోజు మార్చి రోజు వేసి టీ పెట్టుకుంటున్నాను. అల్లము యాలక్కాయ రెండు కలిపి పెట్టుకుంటాను. ఇంక ఇదిగోండి ఇక చట్నీ వేస్తున్నాను. దోశల పిండి ఎప్పుడూ ఉంటుంది కదండి, ముందు ముందుగానే వేసి పెట్టేసుకుంటూ ఉంటాను, అలాగే వేసి పెట్టుకుంటాను అనమాట. ఇక అయితే ఉంది దోశ పిండి, దాంట్లోకి చట్నీ వేసుకుంటున్నాను. ఇక దానికి కూడా పోపు పెట్టేసుకోవాలి. ఇక ఇదిగోండి ఇక కొంచెం అంత విడిగా తీసి కలుపుకుంటాను అనమాట దోశ పిండి. మొత్తంగా కలపను, కొంచెం గిన్నెలోకి సపరేట్గా తీసుకొని కొంచెం అంత ఉప్పు వేసుకొని, సోడా ఉప్పు అంటూ ఏమేనండి నేను, ఎందుకంటే సోడా ఉప్పు నాకు పడదనమాట, గ్యాస్ ప్రాబ్లం వచ్చింది. అందుకని ఇక నేను సోడా ఉప్పు అంటూ దోశల్లోకి వేయను, ఉట్టి సాల్ట్ వరకే వేసుకుంటాను. ఇంకా కొంతమంది ఏమంటే సోడా ఉప్పు అను కొంచెం అంత పంచదార కూడా వేస్తారు రోస్ట్గా రావటానికని. ఇంకా నేను అవన్నీ ఏమి వేయనండి, మామూలుగా నార్మల్గా పోసేస్తాను. ఇక ఇదిగోండి ఇనప పెనం అనమాట ఇది, చాలా బాగా వస్తాయి దోశలు. కానీ మనం దోశ పిండిని బట్టి దోశలు వస్తాయి. దీనికి కొంచెం బురుసు పిండి ఎక్కువైంది అనుకోండి, దానికి ఏమంటే దిబ్బ రొట్టెల్లాగా వస్తాయి. కొంచెం బిరుసు పిండి తక్కువ వేసుకున్నాం అనుకోండి, రొట్టెల్లాగా బాగా వస్తాయండి. ఇనప పెనం అనమాట ఇది. దాదాపు నాలుగు వందల యాభై రూపాయలు ఏమో పెట్టి తీసుకున్నానండి, ఎల్లంట వస్తే చాలా బాగా వస్తాయి. అయితే చపాతీలు గట్రా ఏం కాలవనమాట, చపాతీకి ఇనపదే ఇంకొకటి ఉందన్నమాట. ఇక అది సపరేట్గా ఉంటుంది. చపాతీ పిండి కాల్చే సారీ చపాతీ కాల్చే ఇనప పిండి ఉందన్నమాట సపరేట్గా. ఇక దాని మీద కాలుస్తూ ఉంటాను. ఇక ఇది మాత్రం దోశలకి దిబ్బ రొట్టెలకి అలా వాడుతూ ఉంటాను. ఇంకా అలా వస్తాయి అన్నమాట దోశలు కూడా.
ఇంకా మా వారు కూర్చొని రెడీగా ఉన్నారండి.
ఇక మా వారు ఇంకా మా వారికి ఇచ్చి ఇక నేను కూడా టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత ఇక ఇదిగోండి ఇక బయలుదేరాలన్నమాట.
ఇంకోటి ఇంక మా మన ఫ్యామిలీ మెంబర్స్ శారీ కావాలని చెప్పి ఇక అడిగారు. అడిగితే ఇక అది కూడా ప్యాక్ చేసి ఇక పోస్ట్ ఆఫీస్ కాడ ఇస్తే, అదే ఏమంటారు కొరియర్లో కొరియర్లో ఇస్తే ఇక వాళ్ళకి చేరిపోయిద్ది అనమాట. ఇంకా వాళ్ళు కూడా చేరిపోయిందని చెప్పి ఇక చెప్పారు. ఇంక ఇది పార్సిల్ ఇలా పంపిస్తూ ఉన్నామండి. శారీస్ మన ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతూ ఉన్నారు, ఇక పంపిస్తూ ఉన్నాము, ఇలా ప్యాక్ చేస్తున్నాము. నాకు సపోర్ట్ చేయండి అబ్బా, సపోర్ట్ చేస్తే నేను ఏదైనా చేయగలుగుతాను, కానీ సపోర్ట్ చేయండి ఏం చేయలేను కదా. సపోర్ట్ చేయండి. అప్పుడప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ మన శారీస్ తీసుకుంటున్నారు. ఇలా ప్యాక్ చేసి కొరియర్లో ఇచ్చేసామంటే కరెక్ట్ అడ్రస్ పెడుతున్నారండి, కరెక్ట్గా చక్కగా చేరిపోతున్నాయి. అలాగే కరెక్ట్ అడ్రస్ పెట్టండి, మీకు కావాలంటే శారీస్ ప్యాక్ చేసి పంపిస్తాము, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇక బయలుదేరామన్నమాట మా ఇంటికాడ నుంచి. ఇక మధ్యలో శా సెంటర్లో చాలా పనులు ఉన్నాయండి. ఇక ఆ పనులన్నీ చూసుకున్న తర్వాత ఇక షాపింగ్కి వెళ్ళాలండి. షాపింగ్కి వెళ్ళి ఆ టీవీ మొన్న వర్షాకాలం బాగా ఉరుములు మెరుపులతో వర్షాలు పడినాయి, మీకు గుర్తుందా అండి? ఒక నెల క్రితం రెండు నెలల క్రితం బాగా పడినాయండి. మీకైతే పిడుగులు అవి పడ్డాయా లేదా అనేది తప్పకుండా చెప్పండి. మాకు ఆ పిడుగులు పడినప్పుడు టీవీ కాలిపోయిందనమాట. అంతకుముందు ఏం లేదండి, చాలా సంవత్సరాలు అయింది ఆ టీవీ తీసుకోకుండా, చాలా ఏళ్ళు అయింది, పదేళ్ళు అయిందండి పైపైనే. ఆ పిడుగులు పడినప్పుడు కాలిపోయింది, పిచ్చి ట్యూబ్ పోయిందనమాట. ఇక బొమ్మ రావట్లేదు, మాట వస్తుంది కానీ బొమ్మ రావట్లేదు. ఇక చానాళ్ళు అయింది పోయి కూడాను, దాదాపు మూడు నాలుగు నెలలు అయిపోయిందండి. ఇక నాకేమంటే టీవీతో నాకు పెద్దగా పని లేదు, ఏమంటే నాకు ఈ పనులు చేసుకోవటం సరిపోయింది. YouTube వీడియోస్ ఎలా తీసుకోవాలి, ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి, నాకు ఈ టైం అంతా సరిపోతుంది. టీవీతో నాకు పెద్దగా పని ఉండదు. నేను సీరియళ్ళు గట్రా అవన్నీ ఏం చూడను అనమాట. అసలు నేను నాకు నచ్చదు అసలు చూడను అంటే చూడను. ఎప్పుడన్నా న్యూస్ చూస్తాను, న్యూస్ ఇష్టం అనమాట. అంటే మనం ఒక్కళ్ళం ఇంట్లో ఉన్నాం కదా అని ప్రపంచం ఎటుపోతుంది అనేది మనకేం తెలియదు కదండి. ఇక అలాగే ఇక న్యూస్ ఎక్కువ చూస్తాను, మనకేం తెలియనివి కూడా తెలుస్తూ ఉంటాయి కదా, అందుకని న్యూస్ చూస్తాను. ఇక సినిమాలు కూడా పెద్దగా చూడండి. ఇదివరకు పాత సినిమాలు అయితే బాగా చూసేదాన్ని, కానీ ఇప్పుడు అవన్నీ ఏం వేయట్లేదు కదా, అప్పుడప్పుడు వేస్తూ ఉన్నారు. అయినా నాకు కుదరదులేండి, ఇంకా యూట్యూబ్ ఉంది కదా నాకు, ఇక కుదరదు. అందుకని టీవీతో ఈ నాలుగు నెలల నుంచి కూడా నేను పెద్దగా టీవీ మీద ఫోకస్ పెట్టలా. ఇక మా వారు ఇంకా పిచ్చిలేస్తూ ఉంది, ఎప్పుడో కాసేపు ఇంటి దగ్గర ఉన్నా కూడా చూసుకోవటానికి టీవీ లేదు, ముందు ఇమ్మీడియట్గా టీవీ తీసుకుందామని అని చెప్పి ఇక బయలుదేరి వెళ్ళామండి. ఇది మా ఇంటి దగ్గర మా ఊళ్ళో పెట్టారనమాట కొత్త కొత్తగా. ఇది ఇదివరకు హోటల్ అనమాట, శంకర విలాస్ అని హోటల్. అయితే ఈ హోటల్ని తీసేసి ఇలా బాగు చేయించారు. మా కళ్ళ ముందే జరిగిందండి ఇదంతా కూడాను. ఇక బాగు చేయించి ఇక హోటల్ని తీసేసి బాగు చేయించి ఇక షాపు షాపింగ్ మాల్ లాగా ఇలా పెట్టారనమాట. అయితే దసరా దసరా వెళ్ళింది కదా, దసరా రోజు ఓపెన్ చేశారు. ఇక అక్కడి నుంచి ఇక ఇవన్నీ షాప్ లాగా పెట్టారు, అన్నీ ఉండేయండి. ఇక టీవీలు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇది ఓన్లీ టీవీల వరకు సెక్షన్ వరకు పెట్టారు.
పైనేమో ఇంకా మామూలుగా ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ అంటే వాషింగ్ మిషన్ అంటే అవన్నీ ఉంటాయి కదా, అవి పై స్టేర్లో ఉన్నాయి. కింద ఫ్లోర్లో మాత్రం టీవీలు ఉన్నాయి. ఇంక ఇదిగోండి హాస్పిటల్కి వచ్చేసాము. వరలక్ష్మి హాస్పిటల్లో గైనకాలజిస్ట్ అండి డాక్టర్ గారు, మేడం గారు గైనకాలజిస్టు. ఇంకా ప్రసూ ప్రసూతి హాస్పిటల్ అనమాట. ఇంకా స్త్రీలకి కాన్పులు కానీ పురుళ్ళు అవన్నీ కూడాను స్పెషలిస్ట్ అనమాట ఆ అమ్మాయి డాక్టర్ అమ్మ. చిన్న వయసేనండి, మా పెద్దమ్మాయి వయసు ఉంటుందేమో అంతే, చాలా చిన్న వయసు. అయితే అసలు వైద్యం కూడా చాలా బాగుందండి. అసలు ఆ టైము దాదాపు రెండు అయిందండి, ఊళ్ళోనే కదా, ఇంకా పెద్దగా టైం పట్టదులే అని చెప్పి ఇక మధ్యాహ్నం భోంచేసి వెళ్ళామన్నమాట. ఇక భోంచేసి వెళ్ళిన తర్వాత ఇక బ్లడ్ టెస్ట్కి ఇచ్చింది. బ్లడ్ టెస్ట్కి ఇస్తే ఇంకా బ్లడ్ తీసుకుంటున్నారు, శాంపిల్స్ తీసుకుంటారు కదా మనకి ఏమేమి ఉన్నాయి ఏంటనేది, ఇంకా దానికోసం బ్లడ్ తీసుకుంటున్నారు. పరీక్షలన్నీ చేయించిందండి. అసలు ఏముంది ఏందనేది తెలియాలంటే బ్లడ్ టెస్ట్ చేయింది, మనకేం తెలియదు అని చెప్పి చేయించింది చెప్పి. అయితే ఏమంటే బ్లడ్ టెస్ట్లో ఏమో ఇన్ఫెక్షన్ ఉంది బాగా అని చెప్పి చెప్పింది. బాగా ఇన్ఫెక్షన్ ఉందమ్మా, నువ్వు వాటర్ ఎక్కువ తీసుకో, ముందు వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అలాగే మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉండాలి. ముందు బాడీలో డ్రై డీహైడ్రేషన్ అంటారు కదా, వేడి శాతం అనేది ఎక్కువ ఉంటే ఎక్కువ ఇన్ఫెక్షన్లు అవి వచ్చే అవకాశం ఉంటుంది. అదొకటను. ఇంకోటి ఏమంటే బ్లడ్ లేకపోయినా కూడాను వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వయసుకు వచ్చినప్పుడు, మెనోపాస్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని టాబ్లెట్లు అవి రాసిచ్చింది. ఇక ఇదిగోండి మా ఊర్లో సత్యా పెట్టారండి, సత్యా షాపు. ఇక ఈ షాప్లో తీసుకుందామని చెప్పి ఇక బయలుదేరి వచ్చామన్నమాట. ఇంక ఇదిగోండి సాయంత్రం వచ్చేసి దాదాపు నాలుగున్నర అయిందనమాట. ఇక పొద్దు కూడా తిరిగిపోయింది చూసారా, నాలుగున్నర అయింది టైము. ఇక ఈ ఈ షాప్లో తీసుకున్నాము T V, thirty two inches T V తీసుకున్నాం అనమాట. ఎందుకండి మేమిద్దరమే కదా ఉండేది, పెద్ద గబడా గబడా పెద్ద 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 తీసుకొని ఏం చేసుకుంటాము. మన ఇంటిని బట్టి కూడా వస్తువులు తీసుకోవాలండి. దానికి మీరేమంటారో తప్పకుండా చెప్పండి. మన హౌస్ ఎంత అయితే ఉంటుందో హౌస్ని బట్టి కూడా మన ఇంట్లో వస్తువులు కూడా ఉండాలని నా అభిప్రాయం. మా వారు ఫార్టీ టూ ఇంచెస్ తీసుకుందామని అని చెప్పి అన్నారు, కానీ నాకు వద్దులే, ఈ సరిపోయిద్దిలే వద్దులే, మన ఇద్దరమే కదా ఉండేది, అందరినీ నేను తక్కువ చూసేది, మీరు ఒక్కరే కదా చూసేది, మీకు నచ్చింది తీసుకోండి అని చెప్పి నేను ఇక వచ్చేసి ఇదిగోండి పైకి వెళ్ళాను అనమాట. ఇక్కడ ఉన్నాయండి అంట్లు కడిగే మిషన్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇక చూద్దామని చెప్పి ఇవి ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఇంకా పైన ఒక అబ్బాయి వచ్చాడు మాతో పాటు. ఇక ఆ అబ్బాయి వివరంగా చెప్తున్నాడు.
బడ్జెట్ చూస్తే చాలా అదిరిపోయిందండి. ఇంకా మన బడ్జెట్ కాదని చెప్పి ఇక చూసి వీటిలోనే చిన్నవి ఉన్నాయండి. అయితే విజయవాడ, గుంటూరులో ఉంటున్నాయి. పెద్ద ఇక్కడైతే పెద్దవే ఉన్నాయి, చిన్న సైజు లేవు. నాకైతే ఇంత అవసరం లేదండి, ఇద్దరమే కదా ఉండేది, నాకు ఇంతగా అవసరం లేదు. అంత పెట్టుబడి పెట్టి మనకి ఉపయోగపడేటట్టు తీసుకోవాలి కదా. ఇక అందుకని అంత దొద్దులే అని చెప్పి ఇక చూసి సైలెంట్గా బడ్జెట్ అడిగి ఇక పక్కకు వచ్చేసాము. ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్పారండి, అంటే నలభై ఎనిమిది వేలు చెప్పారు. దాదాపు మనకి ఫిట్టింగ్ అంతా అయిపోయేటప్పటికి యాభై వేలు దాకా గిట్టుకుంటుందని చెప్పారు. సరే మనం తర్వాత ఇప్పుడు టీవీ తీసుకుంటున్నాం కదా, అన్నీ ఒకసారి అంటే మనకు అవ్వదు కదండి, అందుకని ఇంకా తర్వాత తీసుకుందాంలే అని చెప్పి ఇక దాని ప్రాసెస్ అంతా ఏంటనేది వివరంగా కనుక్కొని యువతలకు వచ్చేసాము. ఇంక ఇదిగోండి అక్కడ గుడి ఒకటి ఉందన్నమాట ఆ సందులోనే. ఆ గుడికి ద్వయస్తంభం కట్టాలని చెప్పి ఇంకా ఊరేగిస్తున్నారు. ఇంకా అది కూడా చిన్న వీడియో తీసుకున్నాను. ఇంక ఇదిగోండి నైట్ పూట ఆరైంది సందకాడ. ఇదిగోండి మెయిన్ సెంటర్ అనమాట మా చిలకలూరిపేటకి మెయిన్ సెంటర్. నైట్ పూట చాలా బాగుంటుందండి. కానీ మనం ఏం పని ఉంటుందండి, పెద్దగా రాము కదా సెంటర్కి. పొగులు పూట ఏమన్నా తీసుకోవాలన్నా చేయాలన్నా మార్కెట్కి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవాలన్నా పొగులు పూటే, నైట్ పూట తక్కువ. ఇక ఇవన్నీ కొత్తగా పెట్టారనమాట ఈ షాపులన్నీ కూడాను కొత్తగా పెట్టారు. ఇక బయలుదేరామండి ఇంటికి. ఇంకా చాలా బాగుంటుందండి మా ఊరు. ఇదివరకు ఇంత డెవలప్మెంట్ లేదు కానీ అసలు మేము వచ్చి దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు, అంటే రెండు వేల రెండులో మేము మా సత్తెనపల్లి వదిలి చిలకలూరిపేటకు వచ్చాము. వచ్చినప్పుడు ఇదిగోండి ఫస్ట్ నేను షాప్ చూపించా కదా, హోటల్ తీసి షాప్ పెట్టారని, ఇదేనమాట ఈ షాపు. హోటల్ అయితే ఇది మార్చేశారు. ఇకైతే మేము ఇక్కడికి వచ్చి రెండు వేల రెండులో అనమాట. అప్పటికి అసలు ఇంత ట్రాఫిక్ కానీ ఇంత డెవలప్మెంట్ కానీ లేదండి. ఎప్పుడుకో బస్సు వచ్చేది, ఎప్పుడుకో ఒక బండి వచ్చేది అనమాట మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో. కానీ ఆ జనాభా పెరిగిపోయే కొంది ట్రాఫిక్ కూడా పెరిగిద్దని నాకు ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే అర్థమవుతుంది అనమాట. ఇంక దా అసలు ఎంత మారిపోయిందనండి, నేనే ఆశ్చర్యపోతున్నా. కారులో మా వారితో అదే నేను మాట్లాడుతూ ఉన్నా, ఏంటండి ఇదివరకు అసలు ఇలా ఉందా లేదు మనం వచ్చినప్పుడు అంటే, మా వారు కూడా అంటున్నారు అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది, మన మనమే మనకి కళ్ళతో మనమే చూస్తున్నాం కదా అని చెప్పి మా వారు చెప్తా ఉన్నారు. ఇంక ఇదిగోండి ఇంటికి బయలుదేరామండి. అయితే మెడిసిన్ ఏమి ఇచ్చారనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, ఇప్పుడు ఫైనల్లో చూపిస్తున్నాను. అందుకనే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందుకే చెప్పేది, నా లైఫ్లో చిన్న బిట్టు జరిగినా కూడా మీకు చూపిస్తా వస్తున్నా కదా. అలాగే కంటిన్యూస్గా ఆ రోజు ఏం జరిగింది అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం జరిగింది అనేది కూడా నేను చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. తప్పకుండా చూడండి. లైక్స్ పెట్టండి అబ్బా, లైక్స్ పెడితే ఏమంటే వీడియో కొంతమందిని రికమెండ్ చేసిద్దంట వీడియోని యూట్యూబు.
మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, లైక్స్ పెట్టండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక బయలుదేరామన్నమాట. పార్టీ ఆఫీస్ ఉంటుందండి, ఇంకా పార్టీ ఆఫీస్ మీద గుండా వెళ్ళిపోవాలన్నమాట. ఇదేమో ఇదిగోండి, ఇది పార్టీ ఆఫీస్ ఇదనమాట. ఇక ఇటు నుంచి ఇదంతా ఎమ్మెల్యే బజార్ అండి. రవి గారు ఉన్నారు కదా, గొట్టిపాటి రవి గారు, ఆ బజార్ అనమాట. మా ఊరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే బజార్ అని అంటాం అనమాట మేము. ఇంకా అటువైపు ఏమో అటువైపు ఇంకో ఎమ్మెల్యే గారు ఉన్నారు, అదొక బజార్ అనమాట. ఇంక ఇదిగోండి ఇంటికి వచ్చేసాం కదా. ఇక టీవీ ఓపెన్ చేసి మా వారే అసలు పెట్టిన దాకా ప్రశాంతత లేదు మా వారికి. ముందు పెట్టేయాలి, చూడాలి, యూట్యూబ్ వచ్చిద్దని ఇంకా అన్నీ సెట్ చేసుకోవాలి, చాలా టైం పట్టిద్ది అని చెప్పి ఇక ఓపెన్ చేస్తున్నారు. థర్టీ టూ ఇంచెస్ అనమాట ఇది. పెద్దది తీసుకోలేదని చెప్పే కదా, చిన్నదే తీసుకున్నాము. చాలండి మనకి ఎంతకన్నా మనం ఏదైనా కానీ సంతృప్తి లేని జీవితం వ్యర్థమని నా నా నమ్మకం అనమాట. ప్రతి దాంట్లో మనం సంతృప్తి పడాలండి. ఏదో చేయాలి, ఏదో కొనాలి, మనకి ఆర్భాటాలకి అంగులకి పోయి అప్పులు చేసి తిప్పలు పడే కన్నా మనకున్న దాంట్లో మనం సంతృప్తిగా బ్రతికామా లేదనేదే నేను చూసుకుంటాను. ఆర్భాటాలకి అస్సలు పామండి. నేనా నేనన్నా కొంచెం అన్నా అవి కావాలి ఇవి కావాలని గోలగోల చేస్తూ ఉంటాను, కానీ మా వారు అలా కాదు, నువ్వు అలా ఉండమ్మా ఆగా ఆగా అంటాడు. మనకున్న దాంట్లో మనం వెళ్ళిపోదాం అంతే, ఇంకేం వద్దు అంటుంటారు మావారు. అలాగే ఒకరికొకరు చెప్పుకొని చేసుకుంటా వస్తామండి మేమైతే. ఇక ఇవన్నీ మెడిసిన్ ఇచ్చారని చెప్పా కదా, ఇంక వాడుతున్నానండి. వాడుతుంటే అలా కూడా పది రోజులకి తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇవ్వండి ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా అవి అట్లా పడేయను అనమాట, అలాగే ఉంచేసుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ ఏదైనా తెచ్చుకోవాలంటే నెలకు రాసిచ్చింది, ఇక ముందుగా ఒకసారి ఎందుకులే ఊళ్ళోనే కదా అని చెప్పి పది రోజులకి పది రోజులకి అక్కడ తెచ్చుకోవచ్చులే అని చెప్పి తెచ్చుకున్నాను. అంతకుముందు పది రోజులు వాడాను. ఇక అవే ఈ అట్టలో ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక అయితే ఏమంటే ఇక ఇవి ఇవి ఒకటే కదా అని చెప్పి ఇక అలాగే ఉంచేసాను అనమాట అట్లోనే, సారీ కవర్లోనే. ఇక టానిక్ సీసా ఒకటి రాసిచ్చింది. అలాగే బ్లడ్ లేదని చెప్పిందండి, బ్లడ్ తక్కువ ఉంది, బ్లడ్ పట్టేటట్టుగా ఫుడ్ తింటా ఉండండి అని చెప్పింది. ఇక అది అలాగే ఇక ఇవన్నీ రెండు టానిక్లు రాసిచ్చింది అనమాట. ఇక అన్ని ట్యాబ్లెట్లు ఇంకా అవన్నీ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇదేమో అంతకుముందు జలుబు చేసింది కదా, గొంతు కూడా పోయింది, మీకు గమనించారా? అప్పుడు ఈ సిరప్ వాడాను అనమాట దగ్గుకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.